అక్కడ చాలామందికి ఎగిరిపోతుంది.
హ్మ్.
ఎందుకని? పంట ఎట్లా
అవును. హ్మ్.
ఇక్కడ కూడా ఏంటి, ఇక్కడ పంట వేసినా వేయకపోయిన డబ్బులు వచ్చినాయి, అక్కడ కూడా పంట వేసినా వేయకపోయిన డబ్బులు వచ్చినాయి తెలంగాణలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది మార్చేశాడు రేవంత్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా అట్లా పెడతారా?
హ్మ్.
అది రేపు పొద్దున విధి విధానాలను బట్టి తెలుస్తుంది.
అదే కదా!
అందరికీ వేస్తారా, పంట వేసే వాళ్ళకే వేస్తారా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పంట వేసే వాళ్ళల్లో మళ్ళీ ఒరిజినల్ రైతు ఓకే చేస్తే నువ్వు కౌలు ఇవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఒరిజినల్ రైతు ఓకే చేయకుండా కౌలుకి ఆయన ఇచ్చాడు, ఈయన పేరున రాస్తానంటే అవతల లిటిగేషన్కి వెళ్తారు.
అవును. హ్మ్.
దానికి ఏమన్నా సొల్యూషన్ ఉందా? దీని మీద అఖిలపక్షం వెయ్యాలా, లేదంటే కనుక స్వయంగా వీళ్ళ ముగ్గురు కూర్చుని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒక నిర్ణయం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
అదేమన్నా చేస్తారు లేదో చూడాలి
హ్మ్. కౌలు రైతుల విషయంలో గట్టిగా అడగాలన్నా, ప్రశ్నించాలన్నా నాకు తెలిసి అది పవన్ కళ్యాణ్ గారే చేయాలి గట్టిగా. ఇప్పుడు మరి మిత్రపక్షంగా ఉన్నారు కాబట్టి మాట్లాడరేమో, ఇంకా ఏమనరేమో దాని గురించి.
చూడాలి అంటే ఈయన మాట్లాడక్కర్లా పోట్లాడక్కర్లా, వాళ్ళకి ఇప్పించే ఏర్పాటు చేయాలి ఆయన.
హ్మ్. అంతే. అవును. అధికారంలో ఉన్నారు కాబట్టి.
అది
హ్మ్. ఒకప్పుడైతే ప్రశ్నించేవారు, ఇప్పుడు ఇప్పించాలి. పొత్తు విషయంలో పవన్ కళ్యాణ్ గారి మాటలను ఎలా చూడాలి సార్?
అంతే.
ఒక రకంగా ఆయన ఆ వివాదాలు ఉన్నాయి మా మధ్య, అంతర్గత పోరైతే నడుస్తోంది అని ఒప్పుకున్నట్ట? మా